jublihills ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం నేపథ్యంలో jalpally కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. Jalpally municipality Congress party coordinator Sheikh Jahangir ఆధ్వర్యంలో జల్పల్లిలోని పలు ప్రాంతాల్లోనూ, శ్రీరామ్ కాలనీలోనూ కాంగ్రెస్ కార్యకర్తలు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో జేజీఆర్తో పాటు కాంగ్రెస్ నేత మస్న రవి, మాజీ కౌన్సిలర్లు బుడమల యాదగిరి, లక్ష్మీనారాయణ, పలువురు యువజన కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
Congress party, Congress party.
Balaji भाई को बेटा।
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
बालाजी भाई खत्म हो क्या? देखो एक बार। <laughs> नवाज भाई, ओ नवाज भाई, जा बालाजी भाई को बुझाओ।
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉప ఎన్నిక అంటే ఏ విధంగా ఉంటుందో ఈరోజు మా గౌరవ cm revanth రెడ్డి గారి ఆధ్వర్యంలో jublihills కాన్స్టిట్యూన్సీలో ఘన విజయం సాధించిన ముందుగా మా ఎమ్మెల్యే గారికి, నూతన ఎమ్మెల్యే గారికి హార్దిక శుభాకాంక్షలు. అలాగే మా గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ maheshwaram ఇన్ఛార్జి klr గారి ఆదేశాల మేరకు మా పెద్దలు కోఆర్డినేటర్ జహాంగీర్ అన్నగారి ఆధ్వర్యంలో, అలాగే మా మాజీ కౌన్సిలర్ లక్ష్మీనారాయణ, అలాగే మన మత్స్యరంగన్న గారు, మేమందరం కలిసి ఈరోజు jalpally మరియు శ్రీరామ్ కాలనీలో అంగరంగ వైభవాలు చేసుకుంటున్నాము. ఇటువంటి కార్యక్రమం నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో, జెడ్పీటీసీ ఎలక్షన్లో ఇలాగనే కొనసాగిస్తాము.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో నవీన్ యాదవ్ అత్యధిక మెజార్టీతో గెలుపొందినందుకు మా maheshwaram నియోజకవర్గం ఇన్ఛార్జి klr ఆదేశాల మేరకు ఇక్కడ మా jalpally మున్సిపల్ కోఆర్డినేటర్ షేక్ జహాంగీర్ అన్న గారు మరియు మా శ్రీరామ్ కాలనీ స్థానిక మాజీ కౌన్సిలర్ కెంచె లక్ష్మణ గారు, మరి అలాగే jalpally మున్సిపాలిటీలో jalpally ఊరు 16వ వార్డు కౌన్సిలర్, మాజీ కౌన్సిలర్ కురుమల యాదగిరి గారు, మరి మా శ్రీరామ్ కాలనీ వాసులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కలిసి వచ్చి వారి ఆదేశాల మేరకి అంగరంగ వైభవంగా సంబరాలు చేసుకోవాలని చెప్పి వాళ్ళ ఆదేశాలుగా ఈరోజు మేము ఘన విజయం సాధించిన సందర్భంగా ఎంతో కష్టపడి యావత్ తెలంగాణ తెలంగాణకి ఇచ్చి వచ్చిన కార్యకర్తలు కష్టపడి అతన్ని గెలిపించడం జరిగింది కాబట్టి ఈ యొక్క కృషిని అందరం కలిసి సంబరాలు చేసుకుంటున్నాం కాబట్టి ఇది అందరికీ తెలియాలని చెప్పేసి మేము పేరు పేరున కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమం విజయం చేసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తకి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!